ఈ బాక్స్లో ఉండే చిట్టి తీసి మనం చూద్దాం. మీకు ముందే చెప్పాను, ఇది ఎందుకు పెట్టాము ఈ సిస్టమ్ అంటే, ఏ టాపిక్ మాట్లాడితే ఎవరికి బాధ కలగకూడదు, ఈ బాక్స్ చెప్పిన వాళ్ళ గురించే మాట్లాడాలి, అంటే ఆ విషయం గురించే మాట్లాడాల. అందుకే అనంతపురం జిల్లా పాల్తూరు ఘటన, ఇది చాలా దురదృష్టకరమైన వార్త అండి. మనం సభ్య సమాజంలో ఉన్నామా లేక ఆటవిక సామ్రాజ్యంలో ఉన్నామా అని ఈ ఘటన మరొకసారి మనకు ప్రూవ్ చేస్తూ ఉంది అనే ఒక క్వశ్చన్ని మనకు క్రియేట్ చేస్తూ ఉంది. అనంతపురం జిల్లా విడవనకల్లు మండలం పాల్తూరు, ఎందుకు ఇది వార్తల్లోకి వచ్చింది? ఈ పాల్తూరు అనే ఒక ఊరు ఎందుకు వార్తల్లోకి వచ్చింది? ఒక్కసారి చూస్తే మనకే సిగ్గేస్తుంది. ఎవరి మాన ప్రాణాలని కాపాడాల్సిన వాళ్ళు, ఎవరికైతే భద్రతగా ఉండి సమాజాన్ని కాపాడాల్సిన వాళ్ళు, ఆ పోలీసులే విచక్షణ మరిచి అత్యంత నీచంగా, నికృష్టంగా ఒక వ్యక్తిని బట్టలు ఊడదీసి స్టేషన్ ప్రాంగణంలో తిప్పారు అనే ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతా ఉంది. అదే ఈ పాల్తూరు ఘటన. ఒక చిన్న విషయం, ఏదైతే అధికార పార్టీ ఉందో వాళ్ళకు సహజంగానే ఉండే ఒక అహం, దానివల్ల వచ్చిన ఒక సంఘటన ఈ ఇష్యూకి కారణమైంది. డిసెంబర్ 31వ తేదీన చంద్రమోహన్ అనే ఒక తెలుగుదేశం కార్యకర్త ఆ ఊరి గ్రామ సచివాలయం ముందర ఉన్న జెండా స్తంభానికి వేలాడదీసిన వైసీపీ జెండాని, అరే ఈ జెండా పార్టీలది, ఇది తీసేయండి, నూతన సంవత్సరాన్ని అందరూ సంతోషంగా సంబరాలు చేసుకుందాం, అందరం కలిసి పార్టీలకు అతీతంగా సంబరాలు చేసుకుందాం, అవసరమైతే జాతీయ జెండాని ఎగురవేసుకుందాం అని చెప్పినందుకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, పోలీసులు అత్యుత్సాహంగా వచ్చి అతన్ని కొట్టుతూ, తంతూ, పిడిగుద్దులు గుద్దుతూ, రౌడీల కంటే నీచంగా ప్రవర్తిస్తూ అతన్ని అరెస్ట్ చేయడం, తర్వాత కోర్టుకు ప్రొడ్యూస్ చేసి జైలుకు పంపడం జరిగింది. ఇది అప్పటికి ఎవరికి తెలియదు. ఇది 4వ తేదీ కోర్టు బెయిల్ మంజూరు చేసి బయటికి పంపిన తర్వాత అప్పటికే ఆ దెబ్బలు తట్టుకోలేక బాధలు అనుభవిస్తున్న అతను హాస్పిటల్లో జాయిన్ అయితే అతని పక్కటెముక కూడా విరిగిందనే ఒక నిజం బయటపడింది. అంటే ఎంత ఘోరంగా కొట్టుంటారు ఆ మనిషిని, ఎంత ఘోరంగా తన్నుంటారు ఆ మనిషిని. ఎక్కడికి వెళ్తున్నాం మనం? మనం రక్షించాల్సింది ఆ పోలీసులే కదా. అరే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే మాత్రాన మీకు వైసీపీ నాయకులు ఫిర్యాదు చేశారన్న కారణంతో ఆ విధంగా ప్రవర్తిస్తారండి? తప్పు కదా. అయినా మీరు రిమాండ్కి విధించేటప్పుడు పక్కటెముగా విరిగినా కూడా రిమాండ్కి పంపించగలిగారంటే మీకు హ్యాట్స్ ఆఫ్ అండి, మీకు మీ వ్యవస్థలకు హ్యాట్స్ ఆఫ్. ఇకపోతే ఈ విషయంగా నేను చెప్పాల్సింది ఏంటంటే, పోలీస్ వ్యవస్థ ఎన్నో సంఘటనల్లో మీరు ఇప్పటికే అబాసుపాలైనారు. ఈ రాష్ట్రంలో చాలా మందిలో మార్పు వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తొందరలోనే కాలగర్భంలో కలిసిపోతుందని తెలుసుకున్నారో ఏమో కానీ చాలా మందిలో మార్పు వచ్చింది. ఈ సంఘటనలు రోజు రోజుకు తగ్గిపోతున్నాయనుకునే తరుణంలో ఇలాంటి ఘటనలు ఇంకా భయమేసే విధంగా చేస్తా ఉంది. పట్టుబడి 2 నెలలు కూడా ఉండని ఈ ప్రభుత్వం కోసం పోలీసులారా ఆలోచించండి. పట్టుమని 2 నెలలు కూడా ఉండదు ఈ ప్రభుత్వం. వాళ్ళ ప్రభుత్వంలోనే ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం ఆ పార్టీని వదిలి పారిపోతున్నారు. ఇంకా మీరు ఏ ధైర్యంతో ఆ పార్టీకి, ఆ ప్రభుత్వానికి మద్దతు పలుకుతున్నారు? ఆలోచించండి. ఇలాంటి సంఘటనలు ఎంతో గొప్ప పేరు తెచ్చుకున్న ఈ పోలీస్ వ్యవస్థకి మచ్చగా మిగిలిపోతాయి. దయచేసి మరొకసారి ఆలోచించండి. తొందరలోనే కాలగర్భంలో కలిసిపోబోతున్న ఈ వైసీపీ పార్టీకి ఇలాంటి చెత్త పనుల కోసం మద్దతు నిలిచి మీ యొక్క ఔన్నత్యాన్ని పాడు చేసుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ బాధితుడికి, తెలుగుదేశం కార్యకర్తకి హ్యాట్సాప్ చెప్తున్నాం. నీ ధైర్యానికి, నీ సహనానికి తొందరలోనే పరిష్కారం దొరుకుతుంది. చంద్రబాబు నాయుడు గారు రానున్న రోజుల్లో మనందరికీ మంచి భవిష్యత్తు ఇస్తాడని ధైర్యంగా ఉండాలని మరొకసారి తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.